ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఘనంగా అరవై రెండవ హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. హోంగార్డుల సేవలను కొనియాడిన ఉన్నతాధికారులు. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులకు సహాయ దళంగా పనిచేస్తున్న హోంగార్డ్స్ల సేవలు ఎనలేనివని parvatipuram మన్యం జిల్లా ఎస్పీ మాధవరెడ్డి అన్నారు. మన్యం జిల్లా కేంద్రంలో అరవై రెండవ హోంగార్డుల ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి parvatipuramలో గల ప్రభుత్వ కళాశాల మైదానంలో వేదిక అయింది.
అరవై రెండవ హోంగార్డుల ఆవిర్భావ దినోత్సవం వేడుకలు parvatipuram మన్యం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో గల ప్రభుత్వ మైదానంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P Madhava Reddy, additional S P O Dilip Kiran, A S P Surana Ankit మహావీరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా హోంగార్డుల నుంచి ఎస్పీ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్పీ మాధవరెడ్డి మాట్లాడుతూ పోలీస్ శాఖలో హోంగార్డుల పాత్ర చాలా కీలకమని, సాధారణ కానిస్టేబుల్కు తక్కువేమీ కాదని అభిప్రాయపడ్డారు. పోలీస్ శాఖ పరమైన అన్ని పనుల్లో హోంగార్డు వ్యవస్థ లేకపోతే కష్టమని ఆయన తెలిపారు. హోంగార్డులుగా విధులు నిర్వహిస్తున్న వారిలో ఎంతో ప్రతిభావంతులు ఉన్నారని, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ అలాగే రైడ్ పార్టీలలో టెక్నాలజీపై పట్టు కలిగిన హోంగార్డులు చక్కని ప్రతిభ చూపుతున్నారని కొనియాడారు. హోంగార్డుల సంక్షేమానికి కృషి చేస్తామని, వారికి ఏ అవసరం వచ్చినా అండగా ఉంటామని ఎస్పీ తెలిపారు.